మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును కాక. ఆమేన్. జనవరి నెల 15వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: ఆ రాత్రియే యెహోవా అతనికి ఇస్సాకుకు ప్రత్యక్షమాయెను. ఆదికాండము 26వ అధ్యాయము 24వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. ఆ రాత్రే దేవుడు ప్రత్యక్షమయ్యాడట. బెయెర్షెబాకి వెళ్ళిన రాత్రే ఇలా ప్రత్యక్షమవడం ఏదో యథాలాపంగా జరిగిందనుకుంటున్నారా? ఈ రాత్రి కాకపోతే ఏదో ఒక రాత్రి ప్రత్యక్షం జరిగేదనుకుంటున్నారా? పొరపాటు. బెయెర్షెబా చేరిన రాత్రే ఇస్సాకుకి దర్శనం ఎందుకు వచ్చింది? ఎందుకంటే విశ్రాంతి పొందింది ఇస్సాకు ఆ రాత్రే. అప్పటిదాకా ఆ ప్రదేశంలో అతడికి ఎన్నెన్నో చిరాకులు కలిగినాయి. బావి గురించి దెబ్బలాటలాంటి చిన్న చిన్న చిరాకులు వచ్చినాయి. చిన్న చిన్న విషయాల గురించి పోట్లాటలంత చిరాకు మరేదీ లేదు. ముఖ్యంగా ఇలాంటివి ఒకదాని వెంట ఒకటి పోగవుతూ ఉంటే అది మరీ చిరాకు. ఇస్సాకుకి ఇది అనుభవంలోకి వచ్చింది. పోట్లాట తీరకపోయినా ఇక ఆ ప్రదేశంలో ఉండడానికి మనసొప్పదు. అక్కడి నుండి వెళ్ళిపోవాలని నిర్ణయించాడు. స్థలం మార్పు అవసరమనిపించింది అతనికి. తనకి తలనొప్పి కలిగించిన కజ్జాలు తలెత్తిన చోట నుండి దూరంగా వెళ్ళిపోయి తన గుడారాన్ని వేసుకున్నాడు. ఆ రాత్రే దర్శనం వచ్చింది. మనసు ఏమీ అల్లకొలాలు లేకుండా ఉన్నప్పుడే దేవుడు మాట్లాడతాడు. మనసంతా చిరాకు చిరాకుగా ఉంటే ఆయన స్వరం వినపడదు. ఆత్మలో నిశ్శబ్దం కావాలంటుంది దేవుని స్వరం. ఆత్మ నలుమూలలా నెమ్మదిపరుచుకున్న తరువాతే దేవుని సన్నిధి ఇస్సాకు చెవులకు సోకింది. నిశ్చలమైన ఆకాశమే నక్షత్రాలు కనిపించే ఆకాశం. ఓరక నిలుచుండి చూడు. ఏ మాటలను ఎప్పుడైనా నీ హృదయం ధ్యానించిందా? ఆందోళన చెంది ఉన్న వేళ నీ ప్రార్థనలకు వచ్చే జవాబు కూడా నీకు వినిపించదు. ప్రార్థన చేసిన తరువాత చాలా కాలానికి జవాబు వచ్చినట్టు నీకెప్పుడూ అనిపించలేదా? బాధతో నువ్వు పెట్టిన పొలి కేకకి కలిగిన భూకంపంలో, ఉరుములో రాజుకున్న అగ్నిలో నీకు జవాబు రాలేదు. నీ ఆక్రందనలు అంతమయ్యాక, నిశ్శబ్దం అలుముకున్నాక, నువ్వు తలుపు తట్టడం చాలించుకున్నాక, ఇతరుల గురించిన నీ ఆవేదనలో నీకు కలిగిన దుఃఖాన్ని నువ్వు మర్చిపోయిన తరువాత నువ్వెప్పుడో ఎదురు చూసిన జవాబు వస్తుంది. ఓ హృదయమా, నువ్వు కోరుకున్నది నీకు దక్కాలంటే ముందు ప్రశాంతంగా విశ్రమించాలి. నీ వ్యక్తిగతమైన బాధల మూలంగా దడదడా కొట్టుకునే నీ గుండె చప్పుళ్లను ముందు అదుపులో పెట్టుకో. నీ జీవితంలో రేగిన తుఫానుని మర్చిపోయి నీ తోటి వారికి అందరికీ కలుగుతున్న కష్టాలను గురించి పట్టించుకో. ఆ రాత్రే దేవుడు నీకు ప్రత్యక్షమవుతాడు.
ఇంకిపోతున్న వరద వెనుకాలే దేవుని ఇంద్రధనస్సు కనిపిస్తుంది. నిశ్చలతలో నిత్య సంగీతం నువ్వు వింటావు. ఒంటరి బాటలో ఒక్కడివే సాగిపో. చింతలు లేని నీ అంతరంగం ఇంతకు ముందెన్నడూ వినని వింత గొలిపే అందమైన దైవ రహస్యాలు వింటుంది. అల్లరి మొక్క విరుచుకుపడుతుంది. అన్య విషయాల కోసం ప్రాకులాడుతుంది. అన్వేషించు వినిర్మల సంగీతం వినిపించే మరో లోకపు ధన్యతా స్వరాలను. దుమ్ము నిండిన దారి నీకొద్దు. తెల్లవారుజామున తళతళ మెరిసే సముద్రోపరితలంలాగా మచ్చలేని ఆత్మను నవనవోన్మేషంగా ఉంచుకో. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. Amen. Praise the Lord. Shalom. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, జీవాధిపతి, మా కొరకు ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. హృదయంలో అలజడి ఉంటే, చిరాకుంటే, పోట్లాట లాంటివి ఉంటే నువ్వు మాతో మాట్లాడవని చెప్పి ఇస్సాకు యొక్క జీవితం ద్వారా మేము తెలుసుకుంటూ వచ్చాం తండ్రి. అవును తండ్రి, నీ సన్నిధిలో సిద్ధపాటు కలిగి విశ్రాంతితో నెమ్మదితో నీ సన్నిధానికి వస్తే నువ్వు దర్శనం ద్వారా మాట్లాడే దేవుడు ప్రభువా. అందును బట్టి నీకు స్తోత్రం చెల్లించుకుంటూ ప్రభువా, అలాగున్న తండ్రి ఎడారిలో సెలవులు ఉంచిన ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి నీ దర్శనం పొందుకోవటానికి వారికి నీకు మధ్య ఎలాంటి అడ్డంకుందో ప్రభువా తెలుసుకొని తండ్రి, అలాంటి అడ్డంకులు తొలగించుకొని ప్రభువా నీ దర్శనంతో ప్రభువా ఆయా జీవితంలో కొనసాగే కృపా ధన్యత దయచేయమని వేడుకొంచు. ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళని నింపమని వేడుకొంచున్నాం తండ్రి. ఈ దినాన ప్రభువా మా దేశాన్ని గురించి, మా రాష్ట్రాన్ని గురించి, మా జిల్లా గురించి, మా ప్రాంతాల గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నెమ్మది, శాంతి, సమాధానం సమృద్ధిగా అనుగ్రహిస్తూ వస్తున్నాం. వందనాలు, స్తోత్రాలయ్యా. అయితే ప్రభు మా యొక్క దేశ ప్రధానమంత్రి, రాష్ట్రపతి, గవర్నర్లు, శాసన నిర్మాణ సభ్యులను బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. దేశ నాయకులు, పాలకుల గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వారందరినీ పేరు పేరు వరుసన దీవించి వారికి మంచి ఆరోగ్యాలు దయచేసి వారందరూ నీ దివ్యమైన చిత్తం చొప్పున నీతి న్యాయం నిలబెట్టి ఏలుబడి చేసే వారు ఉండటానికి సహాయం చేయండి అయ్యా. అలాగే మా యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులను బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మిగతా మంత్రి వర్యులు అందరిని బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అందరినీ పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారికి మంచి ఆరోగ్యాలు దయచేసి నీ దివ్యమైన చిత్తం చొప్పున నీతి న్యాయాలు నిలబెట్టి ఏలుబడి చేసేవారు ఉండటానికి సహాయం చేయండి అయ్యా. అలాగే నాయకుల గురించి, పాలకుల గురించి, ప్రభుత్వ సేవకుల గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అందరినీ పేరు పేరు వరుసను దీవించి ఆశీర్వదించి వారికి కావాల్సిన మంచి ఆరోగ్యాలు దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. వారికి ఉన్న అవసరతలు అక్కలు తీర్చి వారందరూ కూడా ప్రభువా నీవే నిజమైన దేవుడు, రక్షకుడు, నెమ్మదిని, శాంతిని, సమాధానిచ్చే దేవుడని వారు తెలుసుకోవడానికి సహాయం చేయమని నజరేయుడని యేసు నామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము పరమ తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.